చూస్తున్నారు టీవీలలో చూస్తున్నారు అన్ని మీటింగ్లలో నేను కలిసి పనిచేస్తాను అసలు వారు రాజకీయాలలో వచ్చినప్పుడు కాకా వెంకటస్వామి గారే వారిని ప్రోత్సహించి ఒక సింగరిని కార్మికుని కొడుకు యూత్ కాంగ్రెస్ లో ఉన్నాడు వారికి ప్రోత్సహించాలని చెప్పి మొదటి కాంగ్రెస్ టికెట్ లక్ష్మణ్ కుమార్ కి ఇచ్చింది కాకా వెంకటస్వామి గారు మర్చిపోతున్నాడు ఆయన ఇంకొక విమర్శ చేస్తున్నాడు కాకా వెంకటస్వామి గారు ఫిఫ్త్ అక్టోబర్ నాడు ఏదైతే జయంతి సందర్భంగా ప్రభుత్వము దీన్ని సెలబ్రేట్ చేయాలని రేవంత్ రెడ్డి గారు జియో ఇచ్చి దాని ప్రకారంగానే బర్త్డే సెలబ్రేషన్ కార్డు ప్రింట్ చేస్తాను అది కల్చర్ డిపార్ట్మెంట్ కార్డ్ ప్రింట్ చేస్తాను దాంట్లో ఎవరెవరు సంబంధం ఉందో వాళ్ళ పేర్లే ఇవ్వడం జరిగింది కానీ వారు పోయి నేను మాదిగా అని చెప్పి నా పేరు పెట్టలేదని చెప్పి ఆయన విమర్శలు చేస్తున్నాను నేను ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతున్నాను అరే అక్కడ మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా వారి తండ్రి కూడా అది కూడా ప్రభుత్వమే అది సెలబ్రేట్ చేసింది వారి కార్డులో కూడా ఎవరు పేరు లేవు కానీ వారిని విమర్శించలేడు ఖాళీ కేవలము నేను మాలా జాతికున్నా అని చెప్పి నన్ను విమర్శించడం జరిగింది నేను ఇదే చెప్తున్నాను ఇది మీరు గొడవలు పెట్టుకోకండి ఈ గొడవలు కేవలము మాలా మాదిగా దీన్ని వాడుకొని విమర్శించడం సరైన పద్ధతి కాదు కూడా ఉంటుంది మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు వివేక్ గారు నిజామాబాద్ బాలల మా కుల బాంధవుల యొక్క ఆత్మీయ సమ్మేళనం చేసి మా పేరు తీసుకొని మాట్లాడడం జరిగింది అత్యంత బాధాకరం ఎందుకంటే ఆ రోజు జరిగినటువంటి సంఘటన అనేది వారి పెద్దలు వెంకటస్వామి గారి యొక్క జన్మదిన కార్యక్రమంలో పాల్గొని నేను అక్కడ ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ బయల్సుకొని పోతున్న ప్రచారంలో మైనారిటీ వెల్ఫేర్ సంబంధి దాని పోతుంటే ఈరోజు మళ్ళీ ఒక మా పేరు మాట్లాడడం కావాల్సుకొని లక్ష్మణ్ కుమార్ అని నా పేరుతోని నేను తప్పు అబద్ధం మాట్లాడినానని వారి తండ్రి గారు నాకు టికెట్ ఇచ్చిందని మాట్లాడడం సరే ఏదైనా కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మల్లికార్జున ఖార్గే గారు రాహుల్ గాంధీ గారు మన పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు నేతృత్వంలోపట రేపు ఉప ఎన్నికలు ఉన్నాయి రేపు స్థానిక ఎన్నికలు పార్టీ బలోపేతంగా పార్టీ ముఖ్యం అందరికంటే మన పార్టీ ముఖ్యం మనం రాష్ట్ర ప్రభుత్వం నడిపే వాళ్ళం ఫ్యామిలీలో ఉన్నాం కాంగ్రెస్ పార్టీలో ప్రజలను ఆశీర్వదించారు సరే మన మధ్యలో ఏదైనా ఉంటే సరే నేను తప్పు మాట్లాడినా మీరు ఒప్పు మాట్లాడినా అనేది మన పార్టీ ఇంటర్నల్గా కూర్చొని మాట్లాడితే బాగుండేది ఏదేమైనా కూడా డాక్టర్ వివేక్ గారి యొక్క విజ్ఞతకు ఆయన మర్యాదకు ఆయన గౌరవానికి వదిలిపెడుతున్నా తప్ప నేను దీంట్లో ఏం మాట్లాడదలుచుకోలేదు ఎందుకంటే నేను పార్టీ లైన్ కట్టుబడినట్టు సా ఒకటే పార్టీని నమ్ముకొని ఒకటే జెండాను నమ్ముకొని ఈ స్థాయికి వచ్చినటువంటి సామాన్య కార్యకర్తలు రాష్ట్ర కేబినెట్లో ఉన్న పార్టీ ముఖ్యం కాబట్టి పార్టీ లైన్ దాటిపోయేది లేదు వారి విఘ్నతకే వారి మర్యాదకే ఈ అంశాన్ని వారు నిజామాబాద్లో మాట్లాడిన అంశాన్ని వారి యొక్క మర్యాదకే వారి విజ్ఞతకే